రెండు రోజుల్లో నాగబాబు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. విజయవాడ రాజ్భవన్లో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేస్తున్నారు. కూటమి పార్టీల ముఖ్య నేతలు, కుటుంబ సభ్యుల మధ్య నాగబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరోవైపు నాగబాబు కోసం ప్రత్యేక శాఖ ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి కొత్త పోర్ట్ఫోలియో ఏర్పాటుకి కసరత్తు చేస్తున్నారు. సినిమాటోగ్రఫీ లేదా గనుల శాఖను కూడా కేటాయించే అవకాశం ఉంది. రైట్, ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, మొత్తంగా నాగబాబుకి లైన్ క్లీన్ అయినట్లుగా తెలుస్తుంది. ఆయనకి ఏ శాఖను కేటాయించే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
Yes Gayatri, deputy C M Pawan Kalyan సోదరుడు కొణిదెల నాగబాబు కూడా కేబినెట్ లో బెర్తు కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పి పూర్తి సమాచారము. అయితే ఇప్పటికే అతనికి కేబినెట్ లో తీసుకున్నట్టు తీసుకోబోతున్నట్టు కూడా ఆ రాష్ట్ర సీఎం TDP అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఆయన ఒక స్పష్టమైన అతని పార్టీ తరఫున కూడా క్లియర్ క్లియర్ గా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో ఇక నాగబాబుకు ఏ శాఖ ఇస్తారు, నాగబాబు ఎప్పుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారనే అంశంపైన కూడా ఒక ఉత్క ఒక ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో కూడా మెగా బ్రదర్ కొణిదెల నాగబాబు కూడా మంత్రిగా రెండు మూడు రోజుల్లో కూడా అతను రెండు రోజుల్లో ప్రమాణ స్వీకారం చేసేందుకు కూడా అన్ని అవకాశాలు ఏర్పాటు చేసినట్టు కూడా సమాచారము. ఆయన కొణిదెల నాగబాబు విజయవాడలోని రాజ్భవన్ లో గవర్నర్ సమక్షంలో కూడా ఈ మంత్రిగా ప్రమాణ స్వీకారానికి అవసరమైన కార్యక్రమాల ఏర్పాట్లు కూడా చేయబోతున్నట్టు సమాచారము. ఇప్పటికే ఆయన రాజ్భవన్ లో జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా గవర్నర్ సమక్షంలో కూడా ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు సమాచారము. ఈ ఈ కార్యక్రమాన్ని కూడా ఇప్పటికే భారీ ఎత్తున కూడా ఏర్పాట్లు చేయబోతున్నట్టు కూడా సమాచారము. కూటమి పార్టీకి చెందిన నేతలతో పాటు అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మెగా బ్రదర్స్, మెగా ఫ్యామిలీ నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి హాజరు కానున్నట్లు సమాచారము. నాగబాబు కోసం అయితే నాగబాబుకు ఎలాంటి శాఖ ఇస్తారనే అంశంపైన చర్చగా నెలకొంది. మొత్తం ఇప్పటికే కేబినెట్ లో ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. అయితే ఒక ఇరవై ఐదు మంది మంత్రులు నియమించుకునే అవకాశం ఉంది. ఇరవై ఐదవ మంత్రిగా కూడా నాగబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే నాగబాబుకు ఏ శాఖ ఇస్తారనే అంశంపైన కూడా తీవ్రమైన ఆసక్తి నెలకొంది. అయితే అతను ఖచ్చితంగా అంటే సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా నాగబాబుకు అతనికి సినిమా ఆటోగ్రఫీ లేదా గనుల శాఖను కూడా కేటాయించే అవకాశం ఉందని చెప్పేసి కూడా సమాచారము. అయితే ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి ఒక కొత్త పోర్ట్ఫోలియోను కూడా ఏర్పాటుకు కసరత్తు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆ శాఖను కూడా నాగబాబుకి ఇచ్చే అవకాశం అని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. మొత్తం చూసుకుంటే మటుకు రెండు రోజుల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదెల నాగబాబు మటుకు కేబినెట్ లో మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. Gayatri.
Right, thank you Srinivas.